Influencer Uppal Balu lead గా నటించిన ఓ ఫోక్ వీడియో సాంగ్ రిలీజ్ అయ్యింది. హాయ్ అండి, నేనండి మీ ఉప్పల్ బాలు, సోషల్ మీడియాలో ఫేమస్ అంటూ ఫాలోయింగ్ ను సంపాదించుకున్నాడు.
ఏ శాఖయ్యరా నేను ఉప్పల్ బాలే.
ఇన్ఫ్లుయెన్స్ లో ఉప్పల్ బాలు తనకున్న భిన్న మనస్తత్వం, ప్రవర్తనతో క్రేజ్ సంపాదించుకున్న ఆయన టిక్ టాక్ వీడియోలతో బాగా వైరల్ అయ్యాడు. ఆపై తనకు వచ్చిన పేరుతో అనేక టీవీ షోలలో, ఒకటి రెండు సినిమాల్లో నటించాడు. అయితే ఇప్పుడు ఆయన లీడ్ గా నటించిన ఓ ఫోక్ వీడియో ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో వైరల్ అయింది. తెలుగు రాష్ట్రాల్లో ఎంతో ఫేమస్ అయిన అత్తరు సాయి బా ఎంతో మంచోడమ్మా అంటూ సాగే పాటను విడుదల చేశారు.
నా మొగుడు అబ్బా ఎక్కడ పోయిందే అత్తరు సాయబో రారా నా రింగుల రాజా రా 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 రే అత్తరు సాయబో.
పాత పాటను పూర్తిగా సవరించి దాని స్థానంలో నేటి తరానికి కనెక్ట్ అయ్యే కొత్త పదాలను ఉపయోగించారు. అంతేకాకుండా ఉప్పల్ బాలు తనకు ఉన్న శక్తి సామర్థ్యాలను అన్నిటినీ ఉపయోగించి డాన్స్ చేసి అలరించారు. ఫుల్ ఎంటర్టైన్మెంట్ ను ఇచ్చారు. ఈ జానపద పాటకు నాగరాజు కాసాని సాహిత్యం అందించగా వెంకట్ అజ్మీరా సంగీతంతో శివనాగులు ఆలపించారు. రఘుజాను నృత్యం సమకూర్చారు. ప్రస్తుతం ఈ వీడియో ట్రెండ్ అవుతోంది.